Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. ఇక్కడ ఈశ్వరునికి ఆశుతోషుడు అని పేరు. ఆశుతోషుడంటే విపరీతంగా సంతోషిస్తాడు. ఎందుకంత సంతోషమంటే మీరు చెప్పలేరు, దానికి కారణముండదు. ప్రతి చిన్నదానికి నిజంగా సంతోషపడిపోయి అనుగ్రహిస్తాడు ఆశుతోషుడైన పరమేశ్వరుడు. ఆ ఆశుతోష తత్వం పూర్ణంగా ప్రకాశిస్తుంది అరుణాచల క్షేత్రంలో. అందుకే అక్కడ చేసిన ఏ చిన్న పుణ్యకార్యమైనా అపారమైన ఫలితాన్నిస్తుంది. ఇప్పటికీ అరుణాచల క్షేత్రానికి దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు వచ్చి పరమశివుణ్ణి సేవించి వెళుతుంటారు. భగవాన్ రమణుల దగ్గర శ్రీమతి తల్యార్ ఖాన్ అనే ఒక ఆవిడ, పశ్చిమ దేశాల నుంచి వచ్చిన సాధకురాలు, అరుణ అనే ఒక ఆవిడ ఇద్దరు ఉండేవారు. అందులో శ్రీమతి తల్యార్ ఖాన్ పాతాళలింగ దేవాలయాన్ని అంతటిని కూడా పునర్నిర్మాణం చేసింది. శ్రీమతి తల్యార్ ఖాన్ అరుణ కొండ మీద ధ్యానంలో ఉంటే వారికి సంగీతం వినపడింది. శ్రీమతి తల్యార్ ఖాన్కు సంగీతంలో మంచి ప్రవేశం ఉంది. ఆవిడ దాన్ని నోట్స్ రాసుకుని వచ్చి భగవాన్ రమణులకు చెప్పింది. దీనిని మద్రాసుకు పంపించి సంగీత విద్వాంసులకు చూపిస్తే, ఇది అపూర్వ సంగీతం, ఇది గంధర్వులు, యక్షులు మొదలైన వాళ్ళే పాడగలరు, అంత గొప్ప సంగీతం అన్నారు. ఆవిడ భగవాన్ రమణులకు చెప్పింది, అయ్యా, ఇంత గొప్ప సంగీతం నాకు 3 రోజుల నుండి వినపడింది ఇక్కడ ఈ అరుణాచల పర్వతం మీద అంటే. అప్పుడు భగవాన్ రమణులు ఒక మాట చెప్పారు. అది అన్నామలైలో నేనుండగా తూర్పున అరుణాచల దేవాలయం, పశ్చిమాన ఆది అన్నామలై ఉంటుంది. అది బ్రహ్మగారి ప్రతిష్ట. ఆది అన్నామలై గుడి కొండకు చాలా దగ్గరగా ఉంటుంది. అన్నామలైలో నేనుండగా నాకు కూడా ఇటువంటి సంగీతం, నృత్యం, వాద్యాలు వినపడుతూ ఉండేవి అని. ఆ దక్షిణామూర్తిగా కూర్చునే సిద్ధ స్వరూపమైన పరమశివుని ముందు ఇప్పటికీ అప్సరగణాలు వచ్చి నృత్యం చేస్తుంటాయని, అవన్నీ కూడా వినపడుతుంటాయని అంటారు. ఆ కొండ పాదాల దగ్గర ఎన్నో సరోవరాలు ఏర్పడి ఉంటాయి. అంత గొప్ప క్షేత్రం అరుణాచలం. ఆ దేవాలయంలో అత్యద్భుతమైన విషయం ఏమంటే 3 ప్రాకారాలు. ఒక్కొక్క ప్రాకారం దాటి లోపలకు వెళుతుంటే ప్రత్యేకించి 100 కాళ్ళ మంటపం, 16 కాళ్ళ మంటపం దగ్గర నిలబడి చూస్తే ఎదురుగుండా స్థూల శివుడైన కొండ కనపడుతుంది. లోపల శివలింగ దర్శనం కూడా చేయవచ్చు. కొంచెం తపోదృష్టితో చూసిన వాళ్లకు లోపలున్న సిద్ధపురుషుడిని కూడా మనసులో కనీసం ధ్యానంలో దర్శనం చేయవచ్చు. అంతటి మహోన్నతమైన క్షేత్రం అరుణాచలం.
ఈ అరుణాచల వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని అరుణాచలం వెళ్ళి Giri pradakshina చేయాలనేదే నా సంకల్పం. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దాం.